సుమారుగా 27 లక్షల రూపాయలతో మరి కళ్యాణ మండపం కూడా మరి ఈ రోజు ఓపెన్ చేసుకున్నందుకు చాలా శుభదంగా భావిస్తున్నాం. అయితే ఇదే కాదు, మీ అందరూ తెలుసు, ఇందాక పెద్దలందరూ కూడా మాట్లాడారు, మన వైఎస్ఆర్సీపీ గారు కూడా మాట్లాడారు, అభివృద్ధి గురించి మాట్లాడారు. ఇప్పటివరకు కూడా సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తాం, మీ అందరికీ తెలుసు. ఎన్నో సంక్షేమ పథకాలు ఎక్కడ పార్టీలు చూడకుండా, ఎక్కడ రాజకీయాలు చూడకుండా, అందరికీ కూడా ఏ పార్టీ చూడకుండా అందరికీ ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. దాంతోపాటు అభివృద్ధి కూడా ఈరోజు ఏ గ్రామంలో సరే మనం నిజంగా ఇప్పుడు తామరం నుంచి మనకి ఏదైనా గతంలో పని కావాలంటే మన మాకవరపాలెం ఎంఆర్ఓస్కు ఎండిఓస్కి వెళ్ళి కార్యక్రమం చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఇక్కడనే ఒక సచివాలయం పెట్టి ఇక్కడే 10 మందిని ప్రభుత్వ ఉద్యోగాలు వేసి మనకి ఏం కావాలో చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మనకి గతంలో మనకి ఏదైనా రైతుకి సంబంధించిన విత్తనాలు కానీ ఎరువులు కానీ కావాలంటే మాకవరపాలెం వెళ్ళేవాళ్ళం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే రైతు భరోసా కేంద్రం పెట్టి ఇక్కడే కొంతమంది అధికారులు పెట్టి మనకి ఏది కావాలో అది చేస్తున్నారు. అలాగే ఏదైనా హాస్పిటల్ కావాలంటే మళ్ళీ మాకవరపాలెం వెళ్ళేవాళ్ళం. కానీ ఈ రోజు మరి హెల్త్ క్లినిక్ కూడా పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే చేస్తున్నారు. ఇదే కాదు, మాకవరపాలెం మొత్తం సుమారుగా మరి 31 పంచాయతీలు ఉంటే ప్రతి ఒక్కరు కూడా మండల హెడ్ క్వార్టర్కి వచ్చే పరిస్థితి, రైతులు కానీ మరి హాస్పిటల్ కానీ మరి ఏదైనా మరి సచివాలయం సంబంధించి కానీ ఎంఆర్ఓ సంబంధించి వచ్చారు. కానీ ఈరోజు మండలం మొత్తం మీద 15 చోట్ల మరి ఇలాంటి ఆఫీసులు ప్రతి 15 చోట్ల కూడా రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు, హెల్త్ క్లినిక్ కూడా పెట్టింది ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారు. అంటే ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, మన ప్రాంతంలో 2000 జనాభా ప్రతి ప్రాంతంలో కూడా ఈ కార్యక్రమం చేసి మరి ఎంతో మరి బ్రహ్మాండంగా చేస్తున్న సంగతి మీ అందరూ కూడా చూస్తున్నారు. అలాగే పథకాల గురించి మీకు చెప్పనవసరం లేదు, మరి బ్రహ్మాండంగా పథకాలు వైఎస్ఆర్ రైతు భరోసా, ముఖ్యంగా చూస్తే డ్వాక్రా మహిళల తాలూకా రుణాలందరినీ కూడా ఏదైతే ఆ రోజు మాట ఇచ్చారో గౌరవ ముఖ్యమంత్రి గారు పాదయాత్రలో, ఎన్నికల తేదీ నాటికి ఎన్ని లక్షల రూపాయలైనా సరే మరి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరి తాలూకా ఆశలతో ముఖ్యమంత్రి అవుతాను, 4 దఫాలుగా మాఫీ చేస్తాను డాక్టర్ అని చెప్పి మాఫీ ఆ రోజు మాట ఇచ్చారు. ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం 3 దఫాలుగా మాఫీ చేశాం. మరి ఈ నెల 23వ తారీఖు నుంచి మళ్ళీ ముఖ్యమంత్రి గారు 4వ విడతగా కూడా మాఫీ చేసి మీకు ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం మరి అది కూడా చేస్తున్న సంగతి మీ అందరూ ఆలోచించాలి. అలాగే గతంలో ఏ తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఏ చేయలేని పరిస్థితి ఏంటంటే జగనన్న అమ్మఒడి పథకం. ఈ రోజు మన పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లలు బాగా చదవాలంటే బడికి వెళ్ళాలి, బడికి వెళ్ళాలంటే తల్లి పంపించాలి కనుక తల్లికి 15,000 రూపాయలు మొదటి సంవత్సరం ఇచ్చి తర్వాత సంవత్సరం నుంచి కూడా 13,000 ఇస్తూ 2,000 రూపాయలు స్కూల్ అభివృద్ధి గురించి ఇస్తున్నారు. అంటే ఈ రోజు ప్రతి పిల్లలు కూడా బడికి వెళ్ళి బ్రహ్మాండంగా చేస్తున్నారు, చదువుకుంటున్నారు. అంటే గతంలో ఒకసారి చదువు మీరందరూ కూడా ఆలోచన చేయాలి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క పైసా కూడా మన పిల్లలకి చదువుకుంటారంటే ఇచ్చారా అని చెప్పి ఒక ఆలోచన చేయాలి. కానీ ముఖ్యమంత్రి గారు మన పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి ఇస్తూ మరి స్కూల్ కూడా ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో చూడండి ఒకసారి. పెద్ద పెద్ద స్కూల్స్, గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్ ఏ విధంగా బెంచెస్ ఉంటాయో ఆ విధంగా ప్రతి గ్రామంలో కూడా స్కూల్స్ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో 40 సంవత్సరాల నుంచి ప్రతి మహిళ కూడా 60 సంవత్సరాల వరకు కూడా 18,750 రూపాయలు ఇప్పటికే 3 దఫాలకు ఇచ్చాం. 4వ దఫా వచ్చే నెలలో మరి ఫస్ట్ వారంలో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తారు. అది కూడా మీరు ఆలోచన చేయాలి. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మనకి ఎవరైనా 40 సంవత్సరాలు నిండితే ఒక పైసాని ఇచ్చారని ఆలోచన చేయాలి. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరు కూడా ఇస్తున్న సంగతి ఇలా ప్రతిదీ కూడా ఎన్నో సంక్షేమ పథకాలన్నీ కూడా మరి ఎన్నో చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పుకోవడం ఏంటంటే మెడికల్ కాలేజ్ గురించి ఒక మాట చెప్పాలి మీ అందరూ కూడా.
ఒకసారి మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1940 నుంచి మొన్న 2019 వరకు కూడా సుమారుగా 70-72 సంవత్సరాలు. ఈ 72 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీ 11 ఉన్నాయి. అంటే సుమారుగా 70 సంవత్సరాల్లో 11 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఈ 4వ సంవత్సరంలో 11 అయ్యి ఉంటే 4వ సంవత్సరంలో 17 కాలేజీలు తెచ్చారు. అంటే 70 సంవత్సరాల్లో 11 కాలేజీలు ఉంటే 4వ సంవత్సరంలో 17 కాలేజీలు తెచ్చి ఆ 17 కాలేజీలో నిజంగా మన నర్సీపట్నంలో మన మాకవరపాలెంలో ఇవ్వడం నిజంగా గర్వకారణం, నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం ఇది. ఎందుకంటే మన పెద్దలు చెప్తున్నట్టు తరతరాలుగా చెప్పుకునే కార్యక్రమం. మరి ఎందుకంటే అది ముఖ్యంగా ఆనాడు ముఖ్యమంత్రి గారు 2019 ఎన్నికల్లో మన నర్సీపట్నం వచ్చినప్పుడు ఆ మాట అడిగాను, అన్న చాలా మంది ఇబ్బంది పడుతుంది, ఇక్కడ 150 పడకల హాస్పిటల్ ఉంది, కానీ ఏదైనా ప్రమాదం జరిగితే, ఏదైనా సీరియస్ అయితే మరి విశాఖపట్నం తీసుకెళ్ళాలి, విశాఖపట్నం 2 గంటల పాటు ప్రయాణం చేస్తున్నారు, మధ్యలో చాలా మంది చనిపోతున్నారు అన్న, మరి ఇక్కడ ఉన్న 150 పడకల హాస్పిటల్ పెద్దగా పెంచండి అని చెప్పాను. అన్నప్పుడు ముఖ్యమంత్రి గారు సుమారుగా 630 పడకలతో 500 కోట్ల రూపాయలతో ఇవ్వడం నిజంగా మన అందరూ అదృష్టం అని చెప్పి భావిస్తూ మన ప్రాంత ప్రజలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి చేతులెత్తి నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మరి ఆనంద్ గారు వస్తున్నారు. మరి వారు కూడా సుమారుగా 27 లక్షల రూపాయలతో ఒక మంచి మరి బిల్డింగ్ ఇక్కడ ఇచ్చి మనం కళ్యాణ మండపం కూడా ఇవ్వడం జరిగింది. మరి వైఎస్ ఎంపీ గారు కూడా అబ్బాయి కూడా ఇక్కడే మ్యారేజ్ కూడా చేస్తా అంటున్నారు. మేము అందరం వస్తామా మ్యారేజ్ కూడా అందరూ కూడా ఏదో ఒకటి కూడా ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు కూడా ఇప్పుడే మన పెద్దలు చెప్పినట్టు ఇవన్నీ కూడా పథకాలు, చాలా పథకాలు ఉన్నాయి. ఈ పథకాలన్నీ కూడా మళ్ళీ రాబోయే రోజుల్లో కొనసాగిస్తూ మరెన్నో సంక్షేమ పథకాలు కావాలంటే మళ్ళీ జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి కావాలి. అందుకనే మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తెచ్చుకుంటాను. జై జగన్, నమస్కారం.